సార్, తెలంగాణకు సంబంధించి యాక్చువల్గా మనం చాలా పట్టించుకోవడం మానేసాం, పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి క్వైట్ ఆపోజిట్ ఉండి టఫ్ కాంపిటీషన్ తోటి మీరా నేనా పని చేసుకుందాం అన్న ఒక సుహృద్భావ వాతావరణం ఉంది కాబట్టి మనకి వాళ్ళకి గొడవలేం లేవన్న ఒక సోదరభావంతో వెళ్తుంటే, అక్కడ రాజకీయాలు ఏంటి ఒక డిఫరెంట్ టర్న్అవుట్ తీసుకుంటే, ముఖ్యంగా అంటే ఆంధ్ర నుంచి నేర్చుకున్నారంటారా? సేమ్ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఏదైతే ఫాలో అయ్యిందో జగన్మోహన్ రెడ్డి గారు, అదే దాన్ని కేసీఆర్ కూడా ఫాలో అవుతున్నారంటారా ఇవాళ కవితని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంలో?
ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోయి ఉండొచ్చండి. మీకు ఇక్కడ ఒక నాయకుడిని ఏ రకంగా అవమానించకూడదు. వాళ్ళు తప్పు చేస్తే విమర్శించవచ్చు, వాళ్ళు ఓడించవచ్చు, కానీ కించపరచకూడదు, అవమానపరచకూడదు.
అవును,
ఎవరు అవునన్నా కాదన్నా కేసీఆర్ గారు ప్రజాదరణ కలిగిన నాయకుడు.
100%.
దశాబ్దాల ఉద్యమాన్ని ముందుండి నడిపించి చివరి దశలో తన చేతిలో తీసుకుని తను సాధించాడు. మీకు దాని పునాదులు ఎవరేసినా, ఎవరు ఎన్ని అసూలు బాసినా, ఎవరు ఎన్ని ప్రాణాలు త్యాగం చేసినా చివరికి సాధనలో ఇతని ప్రధాన పాత్ర సింహభాగం ఈయనకే దక్కింది.
అవును,
10 సంవత్సరాలు అధికారం ఇచ్చారు ప్రజలు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారికి 2 సార్లు అవకాశం ఇచ్చారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డిలో దుర్మార్గమైన అరాచక పరిపాలన ఏమీ చేయలేదు, ఆయన బాగానే చేశాడు. నీకు కానీ నాకు కానీ సామాన్యులకి ఎవరికి ఎప్పుడూ ఇబ్బంది కలిగించలేదు.
అది 100% ఒప్పుకోవాలి. ఆ విషయంలో కేసీఆర్ జెమ్.
అయితే ఆయన ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. డెఫినెట్గా రాజకీయాలు ప్రత్యర్థులను ఇబ్బంది పెడతారు. నోటి దోల, నోటి దురుసు, నేను అందాక చెప్పాను కదా, నీటికి నాచు తెగులు, నోటికి మాట తెగులు అని.
అవును
ఆయనకే కాదు, కేటీఆర్తో సహా అందరికీ ఉంది. వాళ్ళు ఎంతసేపు కూడా దాయాదుల మీద, ఆంధ్రా వాళ్ళ మీద పడి ఆంధ్రా బూచిని చూపిద్దాం అనుకున్నారు. అదే తప్పు. నీకు నువ్వు దశాబ్దాల కల నెరవేరిన తర్వాత, నీ ఆకాంక్ష నెరవేరిన తర్వాత, నీ రాష్ట్రం ధనిక రాష్ట్రం నీ చేతిలోకి వచ్చిన తర్వాత దాన్ని ఇంకా అద్భుతంగా చేసి కనీసం 20 ఏళ్ళు జ్యోతి బసులాగా ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆ క్రమంలో సేమ్ అదే పాత పాట పాడిందే పాడరా పాచిపడ దాసరి ఆంధ్ర బూచి ఎన్నాళ్ళు చూపిస్తారు?
అవును
మీకు అది ముగిసిన అధ్యాయం. మన కళ నెరవేరింది కదా, రాష్ట్ర విభజన జరిగిపోయింది, ఆంధ్ర వాళ్ళు వాళ్ళ పరిపాలన చేసుకుంటున్నారు, మన ఇద్దరం సోదరులుగా ఉండాలి. ఇది సయామి కవలలో, ప్రాంతాలు వేరైనా అంతరంగం ఒకటే, భాషలు యాసలు వేరైనా భాష ఒక్కటే, మన తెలుగు వాళ్ళు అందరం ఒకటే అన్న భావన ప్రజల్లో ఉంది.
అవును.
అది తెలుసుకోకుండా ఇంకా చంద్రబాబు వచ్చేస్తున్నాడు, లేదా ఆంధ్ర బూచి, ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా అలాంటి పొరపాటు మాటలు మాట్లాడుతున్నాడు.
ఈ మధ్యకాలంలో వచ్చింది.
అది కాదు, మీరు చేయాల్సింది ప్రజలకు ఏం చేసి మిమ్మల్ని ప్రజలు మెప్పు పొందాలి. సెంటిమెంట్ అనేటువంటిది ఈ జనరేషన్ మీ డ్రామాలు ఎవడ ఒప్పుకోరు. ఆ రోజులు గతించిపోయి చాలా అడ్వాన్స్ ఏ టెక్నాలజీలోకి వచ్చేసారు ఇప్పుడు అంతా. ఏంటండి ఇప్పుడు టీవీలు, కంప్యూటర్లో ఆ స్థాయి దాటిపోయి వాట్సాప్లు, ఫేస్బుక్లు, సోషల్ మీడియాలు అన్నీ దాటిపోయి, ఎలక్ట్రానిక్ మీడియాలు దాటిపోయి ఏఏలోకి వచ్చేసారు.
అవును.
అడ్వాన్స్ అయిపోయారు అంతా. నువ్వేం చేస్తున్నావు, నువ్వేం మాట్లాడినా దాని వెనకాల ఏముందో తెలుసుకుంటారు. నువ్వు ఎంతసేపు ప్రజలకు ఏం చేశాను, అభివృద్ధి ఏం చేసావు అది ఆలోచించుకోవాలా. పోనీ వీళ్ళు అభివృద్ధి అయినా చేయలేదా? కేసీఆర్ గారు ఎందుకు ఓడిపోయాడు? బ్రహ్మాండం చేశారు, అభివృద్ధి ఏం చేయకపోవడం లేదు, సంక్షేమం బ్రహ్మాండం చేశాడు, మరి ఎందుకు ఓడిపోయాడు? అది సమీక్ష చేసుకోవాలి, దాన్ని అన్వేషించాలా. ఇది ఎవరికి తెలియకుండా ఉంది. ఇక్కడ ఎందుకు ఓడిపోయారంటే తెలంగాణ ప్రజలు చాలా విజ్ఞానవంతులు, వివేకవంతులు, విశ్వాసము కలిగిన వారు కాబట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్కి 2 సార్లు ఇచ్చాడు కాబట్టి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కి ఒకసారి ఇద్దాం అనుకున్నారండి. నువ్వు అది గమనించి ప్రవర్తించాలా. 10 సంవత్సరాలు నువ్వు ఉన్నావు, ఒక 5 సంవత్సరాలు పోతే పోయింది, మళ్ళీ మనం గెలవచ్చు అనేటువంటి భావనలో ఉండాలి. అంతేగాని ఇప్పుడు ప్రజల్లో రాకుండా ఇంట్లో కూర్చుంటే ఏమవుతుంది?
కరెక్ట్.
అంటే అధికారం ఉంటేనే మీరు ప్రజల్లోకి వస్తారా, అధికారం లేకపోతే ఇంట్లో పడుకుంటారా? ఈ భావన ప్రజల్లోకి వచ్చింది కాబట్టి ఇంకోసారి కూడా ఇవ్వటం మానేస్తారు. మీకు బీజేపీ కాసు కూర్చుని ఉంది, చపాతీ బ్యాచ్ 300 మంది చేరిపోరు ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కోసం మార్వాడి గోబ్యాక్ ఇలాంటివి అంటే ఇంకా బలపడతారు. ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తే అధికారం వాళ్ళది.
అవును.
20 ఏళ్ళ నుంచి అధికారం దూరమైనా తెలుగుదేశం పార్టీకి కేడర్ ఎక్కడ చెక్కు చెదరలేదు. లీడర్లు పోయినా కానీ ఎంతసేపు వస్తారు లీడర్లు? వాళ్ళు ఇల్లు బాగైపోయింది రంగులు వేసారంటే టపాలమని వచ్చి దూరేస్తారు, ఇందులో మీ పార్టీ ఖాళీ అయిపోద్ది.
అవును.
ఇలాంటి ప్రమాదాలు చూసుకోకుండా దుష్టజన సాంగత్యం చేశాడు. వాళ్ళ పాటలు వాళ్ళు ఏదో పడుతున్నారు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, మీ పాటలు మీరు పడండ్రా బాబుని వదిలేయకుండా జగన్ కొమ్ము కాసావు. నీకేంటి ప్రయోజనం? జగన్ ఆంధ్రాన్ని నాశనం చేస్తే నీకేం కలిసి వచ్చింది? నువ్వు ఓడిపోయి ఇంట్లో కూర్చున్నావు కదా.
అది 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 రెగ్యులర్ గా మనం మాట్లాడేవంటే మీరు దీని మీద ఇంకా చాలా పెద్ద విశ్లేషణలు చేశారు అందరూ, ఇప్పటికి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అంటే అక్కడ చూస్తేనేమో షర్మిల, ఆవిడ పాప అన్నగారి గురించి చాలా కష్టపడింది, రాత్రనక పగలనక పాదయాత్ర చేసి హెల్త్ పాడు చేసుకుని కుటుంబాన్ని పిల్లల్ని వదిలేసి చేస్తే చివరాఖరికి వచ్చి రాజకీయంగా నా బతికేది నేను బతుకుతానంటే ఇప్పటికీ ఆవిడ మీద పడేస్తున్నారు. ఒకటి ఇక్కడికి వచ్చి చూస్తే తండ్రి కోసం జాగృతి అనే సంస్థను నడిపించి బతుకమ్మకి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించినటువంటి కవిత, పార్టీ కోసం కష్టపడినటువంటి కవిత. సో ఇవెందో తర్వాత అది లిక్కర్ స్కామ్ అనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, నాన్నగారి చుట్టూ ఇలా దుష్ట చతుష్టయం లాగా చాలా మంది ఉన్నారు. నాన్నగారికి అంటే కేసీఆర్ మీద ప్రేమతోటే ఇవన్నీ చెప్పినా ఏం మాట్లాడినా కానీ ఆ ప్రేమని గమనించకుండా కేసీఆర్ కవితని బయటికి పంపించేయడం, సస్పెండ్ చేయడం అనేది జగన్ నుంచి నేర్చుకున్నాడా, లేదు రెండు రాజకీయ పార్టీలకి ఒకే రకమైనటువంటి ట్రీట్మెంట్ నడుస్తుందంటారా?
అలా కాదండి, షర్మిల గారితో పోల్చకూడదు ఇవ్వండి కవిత గారిని.
ఓకే.
కవిత గారు ఆవిడ తెలంగాణ ఉద్యమం ఉధృతమైన దగ్గర నుంచి ఆవిడ కానీ కేటీఆర్ కానీ లైన్లోకి వచ్చారు.
ఉన్నారు.
అంటే 10 సంవత్సరాల అధికారము, అంతకుముందు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉద్యమం నేపథ్యంలో వాళ్ళు అధికారంలో ఉన్నట్టే సాగింది. అప్పుడున్న అధికార కాంగ్రెస్ కూడా వీళ్ళు చెప్పినట్టే నడిచింది. ఏంటండి, అప్పుడు కూడా వీళ్ళు అధికారం చలాయించారు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టారు, అధికారుల్ని, పోలీసుల్ని, ఆంధ్ర వాళ్ళని కూడా ఇష్టం తిట్టారు, కొట్టారు, చేశారు.
అవును.
కానీ షర్మిల వాళ్ళ అన్నగారి కోసం పాదయాత్ర చేసింది. వీడు ఎక్కడ చేసింది? వీళ్ళు అధికారాన్ని అనుభవించారు, హోదాను అనుభవించింది. షర్మిల వల్ల జగన్మోహన్ రెడ్డికి అప్రతిష్ట రాల.
అవును.
ఆవిడ ఆస్తి మా నాన్న సంపాదించిన దాంట్లో నాకు ఇయ్యమంది, నాన్న సంపాదించి తెస్తాను కానీ నా ఆస్తిలో నేను జైలుకి వెళ్ళి వచ్చి దొంగతనం చేసిన దాంట్లో, ఆవిడ దొంగతనం చేసిన దాంట్లో కూడా ఏముంది వాటా. నేను దొంగతనం చేసింది నేను చేశాను, నేను జైలు శిక్ష అనిపించా, నీకెందుకు ఇస్తానని అతను ఇవ్వలేదు.
<laughs>
అక్కడ తేడా. పవర్లో కూడా వాటా ఇమ్మంది, అంతే కదా. మరి ఈవిడ వీళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు ఇది చనిపోయి ఆ చావు సానుభూతిని మిఠాయి కింద వాడుకున్నాడు. మరి అది వాడుకున్నావు కదా నువ్వు, మరి నాకు ఇవ్వు వాటా, అందులో కూడా వాటా ధర్మంగా ఇవ్వాలి. మరి ఆవిడ కనీసం ఒక ఎంపీని చేయాలి, లేకపోతే రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే చేసి మంత్రిని చేయాలి. అలాగా ఆవిడకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి ఆవిడకి ఇవ్వాల్సిన డబ్బులు అవి ఏం చేసుకుంటాడండి? వందల లక్షల కోట్లు ఆవిడకి ఇస్తే ఏం పోయింది?
కరెక్ట్.
ఇప్పుడు ఎలాగ నీ సొమ్ము కాదు కదా, నువ్వు సంపాదించి బొట్టుకాడు మూట కాదు కదా, దొబ్బిందే కదా, ఇవ్వటానికి ఏంటి నొప్పి?
రైట్.
అక్కడ షర్మిల గారి విషయంలో సానుభూతి ఉంది అందరికీ. ఇక్కడ కవిత ఇప్పుడు వాళ్ళ నాన్నగారిని సమర్థిస్తా, మా నాన్నగారికి అన్యాయం జరుగుతుంది, సిబిఐ కేసులు ఎదుర్కొంటున్నాడు నాన్న వీళ్ళ వల్ల అంటుంది ఆవిడ. హరీష్ రావు గారు నాకు ఆయన మీద మంచి కానీ చెడు కానీ అభిప్రాయం లేదు, కానీ ఒక సామాన్యుడిగా చూస్తే ఆ పార్టీ కోసం ఆయన బాగానే కష్టపడ్డాడు.
అవును.
వాళ్ళ మామయ్యకి, వాళ్ళ బావ మామయ్య అవుతాడు కేసీఆర్ గారు, ఆయన వెన్నంటి ఉన్నాడు. ఆయన హవాయి చెప్పులు వేసుకున్న దగ్గర నుంచి, సైకిల్ మీద తిరిగిన దగ్గర నుంచి కేసీఆర్ కూడా ఉన్నాడు. ఆయన తెలుగుదేశంలో పనిచేశారు కదా వీళ్ళంతా, ఆ ఫోటోలు కనపడుతూ ఉంటాయి.
అవును. అవును.
తర్వాత ఆయనతో పాటు వాళ్ళ బావతో పాటు బయటకు వచ్చాడు, ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆఖరికి ఎంతవరకు వెళ్ళాడు, ఎవరినైనా తిట్టాడు. బాగా మంచి వాగ్దాటి ఉన్నవాడు, అతను ఒక పిల్లర్ లాగా ఉన్నాడు. టిఆర్ఎస్ పార్టీకి అతను ఒక బలం.
100%.
కేసీఆర్ గారి బలం ఏంటంటే కేటీఆర్, హరీష్ రావు కూతురు అందరూ కూడా మంచి వాగ్దాటి కలిగిన వాళ్ళు, దూసుకుపోగలిగిన వాళ్ళు. కేసీఆర్ ఒక్కడే కాదు, అలాగే తెలంగాణ సమాజంలో ఉద్యమకారులు ఎవడైనా సరే వాళ్ళు స్వయం ప్రకాశకులు. వాళ్ళకి ఎవరు చెప్పక్కర్లేదు, ఎవరిని కదిపినా ఉద్యమ ప్రేరేపిత గీతాలతోటి ప్రజల్ని ఉర్రూతలూగిస్తారు. ఎవరిని కదిపినా పాటలు పాడతారు, పద్యాలు పాడతారు, డప్పు కళాకారుల కింద ఉంటారు, ఉత్తేజం కలిగిస్తారు.
అందులో వీళ్ళు కూడా మంచి వాగ్దాటి కలిగిన వాళ్ళు పనిచేశారు. కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ కొత్తగా ఏమొచ్చింది? సహారా కేసులో ఉంది కదా, ఈఎస్ఐ కేసులో సిబిఐకి అవన్నీ మాయమైపోయినాయి, ఏమైపోయినాయో తెలియదు.
అవును,
ఇవాళ కొత్తగా ఇప్పుడు నిజంగా కాళేశ్వరం కట్టడైనా అందులో పొరపాట్లు జరిగి ఉండొచ్చు. దాన్ని మేము పొరపాట్లు చేయలేదని నమ్మినప్పుడు ఎదుర్కోవాలి ధైర్యంగా, అందులోంచి క్లీన్ ఇమేజ్తో బయటకు రావాలి. ఆయన చిత్తశుద్ధి ఉంది, తెలంగాణ బాగు చేయాలి, తెలంగాణ చిరస్థాయిగా తన పేరు ఉండాలని కోరుకున్నాడు. అటువంటి వాడు తప్పు ఎందుకు చేస్తాడంటే ప్రజల సొమ్ము దొబ్బాలని ఎందుకు అనుకుంటాడు?
కరెక్ట్.
ఇక్కడ ఏదో మిస్టేక్ జరిగింది, ఆ మిస్టేక్ని వీళ్ళు కూడా సహకరించాలి దర్యాప్తు సంస్థకి. అదేదో అడ్డం పెట్టుకుని సంతోష్ రావుని, హరీష్ రావుని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. ఈ అమ్మాయిని టార్గెట్ చేయడం కూడా వాళ్ళది కరెక్ట్ కాదు.
ఓకే.
ఈవిడ మాత్రం గౌరవప్రదమైన ఏం పని చేసింది? మద్యం స్కామ్లో జైలుకెళ్ళి వచ్చింది కదా, అది మాత్రం పార్టీకి అప్రతిష్ట కదా. కరెక్ట్గా ఎలక్షన్ల ముందు ఈ అమ్మాయి జైలుకి వెళ్ళటం ఆ పార్టీకి చావు దెబ్బ. అది వాళ్ళు బాధపడతారు, ఈ ఎలక్షన్ ముందు ఇలా వెళ్ళింది మనం చాలా మైనస్ అని అనుకున్నాను ఉంటారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి ఒకటి మాత్రం నిజమండి, ఈవిడ్ని వాళ్ళు సస్పెండ్ చేయ అనివార్య పరిస్థితులకు ఆవిడని పెట్టుకున్నారు.
ఓకే.
వాళ్ళ మీద బహిరంగంగా విమర్శలు చేసినప్పుడు కేసీఆర్ మధ్య, కేసీఆర్ నెత్తి మీద ఆయన ఆరోగ్యం బాగోలేదు, ఓడిపోయి పరాభవంతో ఉన్నాడు, ఆయన ఫామ్ హౌస్ నుంచి బయట రావట్లేదు. ఇలాంటి సమయంలో వాళ్ళ మీద ఈవిడ ఆరోపణలు చేసి ఆయన ముందు మేనలుడా కూతురా లేకపోతే బావమరిదా సంతోషరావు ఇలాంటి ధర్మ సంకటం పెట్టకూడదు. ఆయన ముందు ఈ రకమైన ఇబ్బంది కలిగించకూడదు. ఆయన అందరూ సహకరించాలి. కొంచెం కష్టాలున్నా నష్టాలున్నా పార్టీ ఓడిపోయి ఇంట్లో ఉన్నప్పుడు భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంది.
కరెక్ట్.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఒకటంటే 100 అంటున్నాడు. ఇలా ఆటలు సాగట్లా ఏంటండి? వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఒకరికాళ్ళు ఒకళ్ళు లాగేసుకునే వాళ్ళు కూడా తట్టుకుని నిలబడగలుగుతున్నాడు. అంత ఈజీ కాదు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డిని దెబ్బ కొడతాం. ఇంకో పక్క నుంచి చాప కింద నీళ్ళ బీజేపీ మొన్న 8 సీట్లు వచ్చేసినాయి ఎంపీ సీట్లు.
అవును.
ఓ 10 సీట్లు ఇస్తే తృప్తి పడేవారు. వాళ్ళ వాళ్ళే ఎన్డీఏలో ప్రధాన పార్టీ అయిపోయింది తెలంగాణలో. వాళ్ళే తెలుగుదేశానికి జనసేనకి ఓ 20-30 సీట్లు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు.
అవును.
వాళ్ళు ముగ్గురు కానీ పోటీ చేస్తే, ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తే వాష్ అవుట్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మూల మూలలా ఉన్నారు, కులపరంగా కానీ పార్టీ పరంగా కానీ జనసేన వాళ్ళకి బలం, అదనపు బలం. అలాగే హిందూ మతం అనేటువంటి మత్తు జల్లేశారు. ఇక్కడ మీకు ఎన్ని విమర్శలు చేసినా ఓటేసేటప్పటికి వీళ్ళే ఉండాలరా బాబు అనుకుంటున్నారు బీజేపీని. ఈ దేశంలో బీజేపీని ఎవడో ఓడించలేడండి. ఎందుకు తెలుసా? 80-70% ఉన్న హిందువులు కీలకమైన సమయంలో వాళ్ళు ఏం ఆలోచిస్తారు తెలుసా? వీళ్ళే ఉండాలనుకుంటారు.
కరెక్ట్.
ఎందుకంటే ఒక పక్కన ముస్లింలని క్రైస్తవుల్ని బూచులుగా చూపిస్తారు ఆయా ప్రాంతాల్లో.
వాళ్ళు కూడా విచిత్ర విన్యాసాలు చేస్తున్నారు. వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, వాళ్ళ పనులు చేసుకుంటారు. కానీ అందులో కొన్ని విపరీత భావాలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి, పెహల్గాం దాడి జరిగింది, దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
100%.
కాబట్టి అది వాళ్ళకి అడ్వాంటేజ్.
అవును.
ఇన్నాళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత 50-60 ఏళ్ల పాటు ఈ రకంగా ఎవరు సెక్యులర్గానే ఉన్నాం మనం, ఎవడో కూడా మతాన్ని కన్సాలిడేట్ చేయలేదు.
అవును.
ఒకవేళ అలాంటి పార్టీని చేయగలిగిన చంద్రబాబు గారు బీజేపీతో ఉన్నాడు. కేసీఆర్ గారి ప్రయత్నాలు విఫలమైపోయినాయి, ఆయన ఎవరు నమ్మలేదు. అలా నమ్మదగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే, ఈ కూటమిలు కట్టగలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే చంద్రబాబు గారు వెళ్ళి బీజేపీలో ఉన్నాడు. ఇంకేముందండి అవకాశం మీకు?
కరెక్ట్.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మారడం వాళ్ళు చేసిన తప్పు, సూసైడ్ చేసుకున్నట్టే.
ఇంకా ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు.
తెలంగాణ ఆత్మను చంపేశారు వాళ్ళు.
అవును.
వాళ్ళ పార్టీ బేస్ ఆత్మ తెలంగాణ, అది లేకుండా చేసుకున్న తర్వాత తెలంగాణ మీద హక్కు విడుదల కాగితం రాసి ఇచ్చారు వాళ్ళు. హక్కును వదులుకున్నారు వాళ్ళు. ఇవాళ తెలంగాణ అని ఆంధ్ర అని మాట్లాడడానికి వాళ్ళకి హక్కు లేదు. వాళ్ళంతరాళ్ళ హక్కు విడుదల చేసిన తర్వాత ప్రజలకు ఎందుకుంటుంది వాళ్ళ మీద ప్రేమ అభిమానం? మీరు మాకు వద్దురా బాబు, మేము అంత దేశమంతా చూస్తాం అని.
కరెక్ట్.
ఇదివరకు ఆంధ్ర వాడే నీ తోటివాడే, నీతో పాటు నీ తోడబుట్టినోడే నీకు వద్దు అనుకున్న వాడివి ఇవాళ దేశాన్ని ఉద్ధరిస్తానంటే ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు?
రైట్.
తల్లి కూడెట్టినోడు పెంతల్లి పొట్టు చేరెడతాడా అని అడగరా? ఇలాగ అనేక కర్ణుడి చావుకు 1000 కారణాలాగా వీళ్ళ పతనానికి వాళ్ళే గోతులు తవ్వుకున్నారు, ప్రొక్లైన్లు పెట్టి తవ్వుకున్నారు. ఇవాళ ఇంట్లో కూడా ఈ కుంపుడు వచ్చేసిందంటే కేసీఆర్ వైఫల్యంగా చూస్తారు.
రైట్.
ఆయన బిడ్డల్ని సరిగ్గా సముదాయించలేకపోయాడని చెప్పేసి అంటారు. ఆయన నాయకత్వం ప్రజలకు ఏమి ఇవ్వగలుగుతాడు ఇంట్లోనే ఇవ్వలేకపోయినప్పుడు?
కరెక్ట్.
ఇది మైనస్ వాళ్ళకి. నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే కేసీఆర్ లాంటి వ్యక్తి ఉండాలి రాజకీయాల్లో. ఆయన పదునైన సంభాషణలు మనం వినాలి. ఒక్కొక్కసారి మా ఎదటోళ్ళు కించపరుస్తాడు, కానీ అది బాధ పెట్టుకునేంత కాదు, ఆలోచింపు చేసేలాగా అవతలోడికి ప్రతీకారేచ్చి వచ్చి గట్టిగా పనిచేసేలాగా ఉంటుంది. దానివల్ల రేవంత్ రెడ్డిని ఆయనే తయారు చేసుకున్నాడు
<laughs> బాగా చెప్పారు.
ఏంటండి, అంతే కదా.
అవును.
కాబట్టి నేను ఈ విషయంలో చాలా బాధపడుతున్నాను. తండ్రిగా ఆయన మదన పడిపోతూ ఉంటాడు. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక నాయకుడిగా కంటే కూడా, ఒక రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న దానికంటే కూడా ఒక తండ్రిగా ఆయన చాలా వ్యధ చెందుతూ ఉంటాడు.
అవును.
ఈ అమ్మాయి తొందరపడింది అనుకుంటున్నాను.
ఓకే. రైట్ సార్.
వాళ్ళు విమర్శ చేయడం, దాని విమర్శ చేయడం, దాని
చూద్దాం, మీరు అన్నట్టు మరి కవిత మరి కొత్త పార్టీ పెడుతుంది అన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఏంటనేది ఇంకా ప్రస్తుతానికి అయితే తెలియదు.
ఇప్పుడు కొత్త పార్టీలు పెట్టి ఏం ఉద్ధరిస్తారు? ప్రజలు ఎవరు నమ్మేలా లేరండి. ఇక్కడ తెలంగాణ ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ప్రాంతీయ పార్టీ, రాష్ట్రాన్ని గద్దల నుంచి కాసుకునే కోడి పెట్ట అడిగారు. జగన్ దొంగోడైనా కానీ జగన్ వీళ్ళే మనం కోరుకుంటారా బాబు అని చెప్తాను నేను. చపాతీ బ్యాచ్ వద్దురా బాబు మనకంటాను నేను. మనం ఏం నిర్ణయం కావాల్సి వచ్చినా మన దగ్గర, మన హైదరాబాద్లో, మన అమరావతిలో నిర్ణయించుకోవాలి, ఢిల్లీలో నిర్ణయించకూడదు.
ఓకే.
కానీ దురదృష్టవశాత్తు మన జాతకాలన్నీ ఢిల్లీలో నిర్ణయిస్తున్నారు. ఈ పరిస్థితి రాకూడదురా బాబు అని చెప్తే ఎవడింటలేదు, కర్మ అనిపిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.